బ్రతికినన్నాళ్లు నీభజన తప్పను గాని మరణకాలమునందు మరతునేమో. ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నా జిహ్వతో నిన్ను నారాయణ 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 ఎనుచు పిలుతునో శ్రమచేత పిలువలేను, పిలుతునో శ్రమచేత పిలువలేను. నాటికిప్పుడే చేతు నామ భజన తలచెదను చేరి వినవయ్య దయను జోపి భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార Narasimha దురిత దూర. ఓ నరహరి, అవనీతలంపై తనువు తిరిగినంతకాలం నీ భజన తప్పను. విభజన లేని భావంతో నిఖిలేశ్వరుడువైన నిన్ను భజిస్తాను. లేకపోతే మరణ సమయం ఆసన్నమైనప్పుడు, యమదూతలు నన్ను సమీపించినప్పుడు కఫము పైత్యము నా కంఠాన్ని ఆవహించి ఊపిరిని బంధిస్తున్న వేళ నా జిహ్వతో నిన్ను నారాయణ అని పిలువలేను. అందుచేత ఇప్పటి నుండే నా గుండెలో నిన్ను నిలుపుకొని స్మరిస్తున్నాను, మొరలిడి మృక్కులిడుతున్నాను.